Hi viewers, welcome to our channel. Pithapuram నియోజకవర్గంలోని ఉప్పాడ సముద్ర తీర ప్రాంతం ఏదైతే ఉందో ఇది రోజు రోజుకి కూడా సముద్ర కోత గురయ్యి రోజు రోజుకి కూడా ఆ సముద్రంలోకి అక్కడ స్థానికంగా ఉన్న అంటే సముద్రం ఒడ్డున ఉన్న ఇల్లులు ఏవైతున్నాయో అవన్నీ కూడా కొట్టుకుపోవడం అయితే జరుగుతుంది. అయితే ఇది ఏళ్ల తరబడి నుంచి ఉన్న ఒక అతి ప్రధానమైన సమస్య. అయితే దీని గురించి గతంలో పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గ ప్రజలకే కానీ ముఖ్యంగా ఉప్పాడ తీర ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో మత్స్యకారులందరికీ కూడా మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు ఈ తీర ప్రాంత కోత సమస్య ఏదైతే ఉందో దానికి పూర్తిగా కూడా శాశ్వత పరిష్కారం చూపించే బాధ్యత నాదని చెప్పి ఎన్నికల ముందు చెప్పారు, ఎన్నికల్లో చెప్పారు. ఎన్నికల తర్వాత నేరుగా అక్కడికి వెళ్ళి ఆ స్థలాన్ని పరిశీలించి అక్కడ మీటింగ్ పెట్టి అక్కడ కొంతమంది తమిళనాడు నుంచి వచ్చిన కొంతమంది అధికారులతో మాట్లాడి ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనే దాని మీద ఆయన ఒక మీటింగ్ కూడా పెట్టడం అయితే జరిగింది. అయితే అధికారంలోకి వచ్చిన పదమూడు నెలలకి ఇప్పుడు అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన పదమూడు నెలలకి ఇప్పుడు దానికి సంబంధించి మూడు వందల ఇరవై మూడు కోట్ల రూపాయల నిధులు అనేవి ప్రత్యేకించి కూడా కేటాయించి ఉప్పాడ తీర ప్రాంతాన్ని కూడా పూర్తిగా కూడా శాశ్వత నివారణ అనేది కల్పించడం కోసం పవన్ కళ్యాణ్ గారు చర్యలు తీపించుకోవడం జరిగింది. ఇప్పుడు దానికి సంబంధించి మూడు వందల ఇరవై మూడు కోట్ల రూపాయల నిధులు అనేవి ఉప్పాడ తీర ప్రాంతానికి అయితే కేటాయించడం అయితే జరిగింది. అయితే ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటికే కూడా ఈ ఉప్పాడ తీర ప్రాంతం ఏదైతే ఉందో చాలా వరకు కూడా ఇల్లు కొట్టుకుపోవడం జరిగింది. మనం ఆల్రెడీ గతంలో ఉప్పెన సినిమా ఏదైతే ఉందో ఆ సినిమాలో కనిపించిన గుడి కానీ, హీరో ఉన్న ఇల్లు కానీ, ఇలా కొన్ని కొన్ని ఇల్లు ఏవైతే ఉన్నాయో ఇప్పటికే కూడా అవన్నీ కూడా సముద్రంలో సముద్రం రోజు రోజుకి కూడా ముందుకు రావడంతో కొట్టుకుపోవడం అయితే జరిగింది. అయితే రాబోయే రోజుల్లో దీనివల్ల ఇంకా చాలా ఇబ్బందికి గురయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు అక్కడ ఉన్న ఉప్పాడ ఊర్లో ఉన్న మత్స్యకారులందరికీ కూడా మాట ఇచ్చారు. ఈరోజు ఆ మాట నిలబెట్టుకున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఈ మూడు వందల ఇరవై మూడు కోట్ల ప్రతిపాదనతో ముఖ్యంగా కొంతమంది నిపుణుల పర్యవేక్షణలో ఇదంతా కూడా దీన్ని శాశ్వతంగా పరిష్కారం చేయడం జరుగుద్ది. రాబోయే రోజుల్లో తీర ప్రాంతం అనేది కోతకు గురవ్వకుండా, ఎవరి ఇల్లు కొట్టుకుపోకుండా, ముఖ్యంగా సముద్రం అనేది ముందుకు వచ్చినా కానీ ప్రమాదం లేకుండా ఉండడానికి నివారణ చర్యలు అయితే చేపట్టడం జరిగింది. ఈ మూడు వందల ఇరవై మూడు కోట్లతో ముఖ్యంగా ఒక రిటర్నింగ్ వాల్ అనేది ముందుగా చాలా హై ఎండ్ టెక్నాలజీ ఉపయోగించి కొన్ని పద్ధతులు ఉపయోగించి ఒక రిటర్నింగ్ వాల్ అనేది కట్టడం అయితే జరుగుద్ది. దాంతోపాటు కొన్ని కొన్ని బండరాళ్ళు ఏవైతే ఉంటాయో ఆ బండరాలన్నీ కూడా అక్కడ ఒక పద్ధతిలో క్రమబద్ధీకరణ చేసి దానివల్ల ఆ వాటర్ అనేది ముందుకు రానివ్వకుండా సరి చేయడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా సరే ఉప్పాడ తీర ప్రాంత కోతకు గురవుతున్న ఈ ప్రధాన సమస్య ఏదైతే ఉందో దీనికి పవన్ కళ్యాణ్ గారు పరిష్కారం చూపించినట్లయితే మాత్రం ఉప్పాడ ప్రాంతానికి ఇక ఇంతకంటే కూడా ప్రధాన సమస్య ఇంకొకటి లేదని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు వరకు కూడా ఉప్పాడ తీరంలో చాలా మంది కూడా ప్రధాన సమస్య ఏంటి అని అంటే ఈ కోతకు గురవడం అనే చెప్తారు. గతంలో పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి పర్యవేక్షించి వాళ్ళకి మాటించారు. ఇప్పుడు దానికి శాశ్వత పరిష్కారం కింద రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి, ఇంకోవైపు కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి నిధులు మంజూరు చేయించుకోవడం జరిగింది. కొద్ది రోజుల్లోనే ఈ పనులు మొదలు పెట్టడం అయితే జరుగుద్ది. ఆయన గతంలో మాట ఇచ్చారు, కేవలం పద్దెనిమిది నెలల్లోనే ఈ పని మొదలైన పద్దెనిమిది నెలల్లోనే పూర్తి స్థాయిలో దీన్ని పరిష్కారం చేసి మీకు అందజేస్తాను అంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లోపు వచ్చేలోపు ఈ సమస్యని పరిష్కారం చేసి మీ దగ్గర ఓట్లు అడగడానికి వస్తానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఏది ఏమైనా సరే పిఠాపురం నియోజకవర్గం అనేది అన్ని నియోజకవర్గాలతో పోలిస్తే అభివృద్ధిలో ఒక అడుగు ముందుందని చెప్పుకోవాలి. అందులోనూ ఇప్పుడు ఉప్పాడ గ్రామానికి శాశ్వత పరిష్కారం కింద కోత నివారణకు ఒక రిటర్నింగ్ వాల్ అనేది, బండరాళ్ళు అనేవి ఒక శాస్త్రీయ పద్ధతిలో దాన్ని అక్కడ ఏర్పాటు చేసి ఆ గ్రామానికి పూర్తిగా కూడా విముక్తి ఇచ్చే విధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఏది ఏమైనా సరే ఉప్పాడ ప్రాంతానికి మాత్రం శాశ్వత పరిష్కారం చూపించే విధంగా పవన్ కళ్యాణ్ గారు అడుగులు వేస్తున్నారు, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటున్నారని చెప్పి మనం అయితే చాలా బలంగా చెప్పవచ్చు.